ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము దుష్ట శక్తులను నాశనం చేయడానికి అద్భుతమైన పరిహారం తెలియచేయటం జరుగుతుంది. చాలా సింపులే నాన్న, చక్కగా మీరు ఎవరికి వారు ఆచరించవచ్చు. దానికల్లా ఎవరి స్ట్రీట్లో వాళ్ళకి ఒక గ్రామ దేవత అని ఉంటుంది, లేదా ఊర్లో కావచ్చు ఒక గ్రామ దేవత అని చెప్పేసి ఒక గుడి ఉంటుంది. ఆ గుడిలో ఆ పూజకి కావాల్సినవి ఏమిటి అంటే ఒక 51 లవంగాలు అనేవి తీసుకొని వెళ్ళాలి. 7 స్వీట్లు, 51 లవంగాలు, 7 స్వీట్స్, అంటే క్వాంటిటీ 7, 7 ఉంటే చాలు. అది ఏదైనా లడ్డు కావచ్చు, మైసూర్పాకు కావచ్చు, పాలకోవా కావచ్చు, ఏవైనా 7 స్వీట్లు. అలాగే ఇవి చక్కగా గుడికి తీసుకొని వెళ్ళాలి. ఒక 5 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. 5 కూడా 5 సైడ్స్ ఇలా పెట్టండి. ఒత్తిని ఇలా ఇలా 5 వైపులు పెట్టండి, ఒకే ప్రమిదలో పెట్టి చక్కగా అక్కడ దీపారాధన అనేది చేయండి. చేసి ఆ తర్వాత చక్కగా లవంగాలు కావచ్చు, అలాగే 7 స్వీట్స్ కావచ్చు, బెల్లం పానకం కూడా చేయండి. అది కూడా నైవేద్యం పెట్టండి. చక్కగా అవి కూడా నైవేద్యం పెడితే మీకు ఏంటయ్యా దీనివల్ల అనంటే 51 లవంగాలు, అలాగే 7 స్వీట్లు, అలాగే బెల్లం పానకం చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత 51 లవంగాలు తీసుకొని రావచ్చు, ఎవరికి అవసరమో వాళ్ళు తీసుకురావచ్చు. ఆ 7 స్వీట్లు ఎవరికన్నా ప్రసాదంగా పంచిపెట్టచ్చు. ఆ బెల్లం పానకం అనేది కూడా చక్కగా అందరూ తీర్థంగా తీసుకోవచ్చు. 51 లవంగాలు తీసుకొచ్చాక ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా దాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఎవరికైతే మరి బాధపడుతూ ఉంటారో, దుష్టశక్తి ఏదో ఉంది అని చెప్పేసి ఎక్కువ మంది భయపడుతూ ఉంటారు. ఏదో భూతం పట్టింది, దయ్యం పట్టింది, లేదు అని అంటే ఎవరో ఏదో చేతబడి చేశారు, ఇలా ఎవరైనా సరే సఫర్ అవుతూ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా ఈ లవంగాలు గనక రోజు కొంచెం వేసుకుంటూ ఉంటే ఈ విధంగా వాస్తవంగా ఒక్కసారి చేస్తే చాలు నాన్న, ఓ రోజు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎప్పుడైనా ఒక అమావాస్య రోజు, పౌర్ణమి రోజు కానీ, ఆదివారము, గురువారము అలా ఎప్పుడైనా దాదాపుగా ఇవన్నీ కూడా అమావాస్య నాడు చేస్తే ఎక్కువ ఫలితాలు కలుగుతాయి. అమావాస్య రోజు చేయండి. ఏ డే అయితే చాలా బాగుంటుందమ్మా మీరు చెప్పండి అని అడిగేటైతే అమావాస్య నాడు ఇది ఆచరించండి. నెగటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది నాన్న. అలాగే మరొకటి అంటే శత్రునాశనము అంటారు. శత్రునాశనం జరుగుతుంది. అలాగే రోగ బాధలు అనేటువంటివి కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా ముందడుగు వేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే దుష్ట శక్తులన్నీ కూడా దూరమైపోతాయి.
సో చక్కగా ఈ చిన్న పరిహారం అనేది మాత్రం తప్పనిసరిగా మరి అందరూ కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత అమ్మవారి అనుగ్రహం వలన చక్కని ఫలితము అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.